Telangana ఉద్యమకారుల ఫోరం ఆధ్వర్యంలో జరుగుతున్న ప్లీనరీ సన్నాహక చైతన్య యాత్రకు ఘనంగా స్వాగతం పలికిన karimnagar telangana ఉద్యమకారుల ఫోరం నాయకులు.
అన్న ఇది ఒకటి పట్టుకోండి ఎవరు.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జోహార్ telangana అమర వీరులకు, జోహార్ telangana అమర వీరులకు, అటు సైడ్ జోహార్ telangana అమర వీరులకు, జై telangana. ఉద్యమకారుల ఐక్యత, ఉద్యమకారుల ఐక్యత, ఉద్యమకారుల ఐక్యత, ఉద్యమకారుల ఐక్యత, ఉద్యమకారుల ఐక్యత. జై జై telangana. అన్న మీరు రండి. జై జై telangana. జోహార్ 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 జోహార్. వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. జై జై telangana. ఉద్యమకారుల ఐక్యత, ఉద్యమకారుల ఐక్యత. జోహార్ telangana అమర వీరులకు, జోహార్ telangana అమర వీరులకు. ఉద్యమకారుల ఐక్యత, ఉద్యమకారుల ఐక్యత, ఉద్యమకారుల ఐక్యత. చీమ శ్రీనన్న గారి నాయకత్వం, చీమ శ్రీనన్న గారి నాయకత్వం. జై telangana, జై telangana, జై telangana.
జై జై telangana.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జై telangana,
జై జై telangana, జై జై telangana.
telangana,
జోహార్ అమర వీరులకు, జోహార్ telangana అమర వీరులకు.
రామ్మా ముందుకు రా. జోహార్ జోహార్.
ఉద్యమకారుల ఐక్యత, ఉద్యమకారుల ఐక్యత.
ఫస్ట్ మాట్లాడండి. జోహార్ telangana అమర వీరులకు, జోహార్ telangana అమర వీరులకు.
ప్రజా చైతన్య యాత్ర ఈరోజు karimnagar చేరుకోవడం జరిగింది. ఇవాళ గౌరవ రాష్ట్ర అధ్యక్షులు చీమ శ్రీనివాస్ గారు గత 6 సంవత్సరాలుగా telangana ఉద్యమకారుల పట్ల పూర్తి చిత్తశుద్ధితో అసెంబ్లీ సమావేశాలు కానీ ఏ సమావేశాలు జరిగినా కూడా ఒక ప్రత్యేక కార్యాచరణతో ఈ ప్రభుత్వం పైన ఒత్తిడి తెస్తూ ఎప్పుడు ఎప్పుడు ప్రకటనలు వెలువడతాయా అని చెప్పి ఆశలు చిగురుస్తాయి అంటే దానికి ప్రధాన కారణం ఉద్యమకారుల ఫోరం డాక్టర్ చీమ శ్రీనివాస్ గారు. మరి ఇటువంటి తరుణంలో ఆయనకు ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలుపుతున్నాం. ఎందుకంటే ఏ ఉద్యమాలైనా ఒక నిర్మాణాత్మకమైనటువంటి వ్యవస్థగా ఉంటేనే నిర్మాణం జరుగుతుంది. అటు ఒడిదుడుకులు ఎదుర్కొంటూ telangana ఉద్యమకారుల యొక్క సంక్షేమం మాకు ముఖ్యమని చెప్పి ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా యాత్రలు చేయడం అంటే నిజంగా కూడా telangana ఉద్యమకారులు ఇలా డాక్టర్ సీమా శ్రీనివాస్ గారికి స్వాగతం పలుకుతూ వారికి మరొకసారి కృతజ్ఞతలు తెలుపుతున్నాం. మరి జూన్ 2 నాడు ప్రకటన రావాలనేటువంటి ఆకాంక్షతో ఈ ఒత్తిడి మొదలైంది. మరి అన్ని జిల్లా కేంద్రాలలో, వీలైతే నియోజకవర్గ కేంద్రాల్లో కూడా, మండల కేంద్రాలలో కూడా మరి యాత్ర కొనసాగుతుంది. దానికి పార్టీలకు అతీతంగా అన్ని ఉద్యమకారులు, అన్ని వర్గాలకు సంబంధించినటువంటి ఉద్యమకారులు కూడా ఇలా నైతిక మద్దతు ఇవ్వడం అంటే నిజంగా కూడా మన లక్ష్యానికి చేరువైతన్నం అనేటువంటి ఒక బలమైనటువంటి సాంకేతం మనకు కనబడుతుంది. కాబట్టి అదేవిధంగా ఇలా పోస్టర్ ఆవిష్కరణ కూడా జరుగుతుంది. మరి ఏప్రిల్ 21వ తేదీన జరిగేటువంటి మరి ప్లీనరీని కూడా ఉద్యమకారులు అందరూ విజయవంతం చేయాలి కదా అనేటువంటి సంకల్పంతో ఇలా పోస్టర్ ఆవిష్కరణకు రావడం జరిగింది. వారి బృందానికి కూడా ప్రత్యేకించి కృతజ్ఞతలు తెలుపుతున్నాం. అదేవిధంగా భవిష్యత్తులో కూడా ఏ పిలిపించినా కూడా మేము ముందు వరుసలు ఉంటాం, మా కార్యక్రమాలు అనేది నిర్విఘ్నంగా సాగుతాయని చెప్పి తెలియజేస్తూ రాష్ట్ర అధ్యక్షులు మన వాళ్ళ కమిటీ ముఖ్య సభ్యులు జానకిరెడ్డి గారు కానీ, కొండస్వామి అన్న గారు కానీ, జగనన్న కానీ, గగనన్న కానీ, మిగతా అందరికీ జ్యోతిరెడ్డి గారు కానీ, మిగతా వాళ్ళందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ఆహ్వానం పలుకుతూ కృతజ్ఞత తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మరి అన్న pedhapelli పోవాలి, pedhapelli నుంచి వెళ్ళి మళ్ళీ హన్మకొండ పోవాల్సినటువంటి మంత్రి పోతున్నాడని ఒక సమాచారం మనకు ఉన్నది. కాబట్టి ఎక్కడ కూడా లేట్ చేయకుండా వీలైనంత వరకు మాకు మాట్లాడేటోళ్ళు చాలామంది ఉన్నారు. మరి వాళ్ళు కూడా చెప్పారు, అన్న మరి ఇప్పుడు అన్న దూరం పోయేది ఉన్నది కాబట్టి మనం తొందరగా పంపించాలి, దాన్ని కూడా సమయపాలన కూడా పాటించాలని చెప్పి చెప్పారు. వారికి కూడా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలుపుతున్నాం. అదేవిధంగా జ్యోతక్క మాట్లాడు.
మాట్లాడు.
అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మరి రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు గత 6 సంవత్సరాలుగా నిర్విరామంగా పనిచేస్తుంది. ఆరోగ్యం సహకరించినా సహకరించకపోయినా వాస్తవంగా ఈ ఉద్యమకారుల ఫోరంలో ఒక ముఖ్య సభ్యురాలుగా పాత్ర పోషించినటువంటి జ్యోతిరెడ్డి గారికి, ముఖ్యంగా మా జానకి రెడ్డి గారికి, మా ప్రసన్నక్క గారికి పేరు పేరున అందరి పేరు చెప్తానా, అందరికీ కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు చెప్తూ ఈ ప్రోగ్రాంకి సంబంధించి ఏమైతే అంశాలు పెద్దలు వాళ్ళు చెప్తారో తప్పకుండా తూచా పాటిస్తామని చెప్తూ జ్యోతిరెడ్డి గారి అక్కని కూడా మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాను.
జై telangana. ఉమ్మడి karimnagar జిల్లా ఉద్యమకారులకు, ఉద్యమ మహిళామణులకు నా ఉద్యమాభివందనాలు తెలియజేసుకుంటూ, గత 6 సంవత్సరాల నుంచి నిర్విరామంగా కష్టపడుతూ ఈరోజు ఈ కొలిక్కి ఒక 250 గజాల జాగ వరకు, అంటే ఒక్కడుగు మాత్రమే మనది పడింది. కానీ ఇంకా ముందున్నది ముందు కాలం అంతా రేవంత్ రెడ్డి గారిని మనం చాలా ఒత్తిడి చేసే టైం దగ్గర పడింది. మనందరం కలిసి పనిచేసి ఆయన మీద ఒత్తిడి తీసుకొస్తేనే ఇప్పుడు ఒక కొలిక్కొచ్చేటట్టున్నది. లేకపోతే గత 10 సంవత్సరాలు ఉన్న ప్రభుత్వం ఎట్లయితే నిద్రపోయిందో ఈ ప్రభుత్వం కూడా నిద్రపోయే టైము అనుకుంటారో ఏమో, కానీ మన ఉద్యమకారులు నిద్రపోనీయము. వాళ్ళను ఎక్కడికక్కడ నిర్బంధం చేయాలి అని చెప్పేసి అని అనుకుంటున్నాం. కాబట్టి రేపు స్థానిక సంస్థల ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి మనం ముందుకు నడవాలి. మనందరము ఎంత కష్టపడ్డామో ఇన్ని రోజులు, ఇప్పుడు ఎందుకు చల్లబడ్డట్టు ఉంటాము, అస్సలు ఉండము, తగ్గేదే లేదు. రేపు రేవంత్ రెడ్డి గారిని ఇప్పుడు లేఖలు పంపే కార్యక్రమం, మొన్న పోస్ట్ కార్డు కార్యక్రమం ఎట్లయితే చేసుకున్నామో, రేపు ఇంకా శ్రీమ శ్రీనివాస్ గారు రాష్ట్ర అధ్యక్షులు ఇచ్చే పిలుపులు ఏదైనా కూడా మనం ముందుండి నడుద్దాం, ముందుకు తీసుకుపోదాం. నేను ఇక్కడ 14 రోజులు జైల్లో ఉండి నాకు ఎంత అనుభవించిందో నా బాధ నాకెరక, ఎవరు అనుభవించిన ఒక మహిళగా నేను జైల్లో వాళ్ళ తిండి పెడుతుంటే తిని ఉండి నా కష్టం ఎంత ఉందో నాది నాకు మాత్రమే ఎరక. అందుకని చెప్పేసి అయ్యా రేవంత్ రెడ్డి గారు మీరొక్కసారి గుర్తించండి. గత ప్రభుత్వాన్ని అడిగి అడిగి అలసిపోయినాము, ఇప్పుడు సంవత్సరం నుంచి మిమ్మల్ని అడుగుతున్నాము. ఒక్కసారి మా ఉద్యమకారుల ముఖాలు చూడండి, మమ్మల్ని గుర్తించండి. జై telangana, జై telangana.
ముందుగా telangana అమరవీరులకి జోహార్లు అర్పించుకుంటూ ఉదయం ప్రారంభమైనటువంటి హైదరాబాద్ నుండి ప్రారంభమైనటువంటి telangana ఉద్యమకాల చైతన్య యాత్రకి ఉమ్మడి karimnagar జిల్లా తరపున ఆహ్వానం పలికినటువంటి ఉమ్మడి karimnagar జిల్లా చైర్మన్ కుమారస్వామి అన్నగారికి, అదేవిధంగా ప్రసన్నక్క గారికి, మున్నక్క గారికి, అందరికి కూడా ప్రతి ఒక్కరికి కూడా దయచేసి అందరికి పేర్లు చెప్తున్నాం. ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున మన ఉద్యమకాల ఫోరం నాయకులు, నాయకురాలకి, మండలాల అధ్యక్షులకి, మాతో పాటు వచ్చినటువంటి గ్రేటర్ హైదరాబాద్ అధ్యక్షులు, మన రాష్ట్ర కమిటీ నాయకులు అందరూ కూడా ఉద్యమ నమస్కారాలు. మిత్రులారా, ఈరోజు ఈ చైతన్య యాత్ర ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గత అసెంబ్లీ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ మేము అధికారంలోకి వస్తే ఉద్యమకారులకి 250 గజాల ఇంటి స్థలం, పెన్షన్ సౌకర్యం కల్పిస్తామని మన ఉద్యమకారుల ఫోరం ఒత్తిడి మేరకు ఆ మేనిఫెస్టోలో ప్రకటించడం జరిగింది. అయితే ఈ రోజుకి దాదాపు 15 ఏళ్ళు దాటింది. అయితే అన్ని వర్గాలకు ఇచ్చిన హామీలని మన ప్రీత ముఖ్యమంత్రి, ప్రజా telangana ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నెరవేరుస్తున్నారు. కానీ ఉద్యమకారులకు ఇచ్చిన హామీలు మాత్రం కొంత లేట్ అవుతున్నాయి. రేవంత్ రెడ్డి గారు చేస్తారనే నమ్మకంతో ఉన్నాం, కానీ దాదాపు రేపు జూన్ వస్తే 2 సంవత్సరాలు కావస్తుంది. కాబట్టి ఇప్పుడు అసెంబ్లీ సమావేశాలు నడుస్తున్నాయి. ఈ యొక్క అసెంబ్లీ సమావేశాల్లో ఉద్యమకారులకు ఇచ్చిన హామీలపై స్పష్టమైన ప్రకటన చేయాలని రేవంత్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేయడం కోసమే ఈ యొక్క చైతన్య యాత్ర. కాబట్టి ప్రతి ఉద్యమకారులందరూ కూడా ప్రతి ఒక్క జిల్లాలో ఉత్సాహంగా పాల్గొంటున్నారు. రేవంత్ రెడ్డి గారికి ఒకటే చెప్తున్నాం, గత 10 సంవత్సరాల్లో కేసీఆర్ గారిని ఎన్నోసార్లు అడిగినాము, 5-6 సంవత్సరాలు బతిలాడినాం, మీరు ఉద్యమకారుల గురించి ఆలోచించండి, మీరు ఉద్యమకారుల వల్లనే ముఖ్యమంత్రి అయ్యారు, ఉద్యమకారుల వల్లనే 2 సార్లు ముఖ్యమంత్రి అయ్యారు, ఉద్యమ నాయకుడిగా ఉద్యమకారుల గురించి ఆలోచించమని ఆయనకి చెప్పడం జరిగింది. కానీ ఆయన ఉద్యమకారులను నిర్లక్ష్యం చేసిండు. మరి గత అసెంబ్లీ ఎన్నికలలో ఏమి ఫలితాలు పొందిండో మనందరికీ తెలుసు. అదేవిధంగా రేవంత్ రెడ్డి గారికి కూడా ఒకటే చెప్తున్నాం, మరి కేసీఆర్కి జరిగిన విధంగా మీకు జరగకుండా ఉండాలి అంటే మీరు ఇమ్మీడియట్గా ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను నెరవేర్చాలి. ఈరోజు telangana ఇచ్చిన పార్టీగా కాంగ్రెస్ పార్టీ స్వయాన రాహుల్ గాంధీ గారే 6 గ్యారెంటీల ఉద్యమకాల అంశాన్ని ప్రకటించడం జరిగింది. కాబట్టి ఇప్పటికైనా మేము అర్థం చేసుకుంటాం, మీరు రాగానే మిమ్మల్ని అడగలేము మేము. ఈరోజు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి కూడా అనేక 7 లక్షల కోట్ల అప్పులు ఉన్నాయి. వాటిని అర్థం చేసుకునే మిమ్మల్ని ఇప్పుడే అందరికీ చేయమని చెప్పట్లే. మీరు ఉద్యమకారుల్ని గుర్తించడానికి ఒక కమిటీ ఏమని అడుగుతున్నాం. మీరు మొట్టమొదటిగా ఉద్యమకారుల్ని గుర్తించడానికి కమిటీ వేసి గుర్తింపు కార్డులు ఇవ్వండి. అదేవిధంగా ఎవరైతే ఆర్థికంగా చితికిపోయి ఉన్నారో వాళ్ళకి సంక్షేమ పథకాల్లో 20% వాటా ఇవ్వమంటారు. నిన్న మీరు రాజీవ్ యొక్క యువ వికాసం పెట్టడం జరిగింది. మరి దాంట్లో నిరుద్యోగులైనటువంటి ఉద్యమకారులకి ఒక 20% వాటా కల్పించమని చెప్తున్నాం. ఈరోజు ఇందిరమ్మ ఇళ్ళు ఇస్తున్నారు. ఇందిరమ్మ ఇళ్లలో ఒక 20% వాటా ఉద్యమకారులకు కేటాయించండి. దానికి ఎటువంటి బడ్జెట్ పెట్టాల్సిన అవసరం లేదు. కాబట్టి ఈరోజు రేవంత్ రెడ్డి గారికి ఒకటే చెప్తున్నాం, గత అసెంబ్లీ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ విజయంలో ముఖ్య భూమిక పోషించింది ఎవరంటే telangana ఉద్యమకారులే. కేసీఆర్ గారు ఓడిపోవడానికి కూడా ప్రధాన కారణం telangana ఉద్యమకారులని ఆయన నిర్లక్ష్యం చేయబట్టే. ఈరోజు కాంగ్రెస్ పార్టీ మీరు ఇచ్చినామని నిలబెట్టుకోవాలని మీకు విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా ఉమ్మడి karimnagar జిల్లా మన ఇది ఉద్యమాల గడ్డ. karimnagarలోనే మొట్టమొదటిగా telangana ఉద్యమం కూడా మొదలు కావడం జరిగింది. అదేవిధంగా మన ఉద్యమకారుల ఫోరం కూడా మన కుమారస్వామి అన్న గారి నాయకత్వంలో, జ్యోతిరెడ్డి గారు, ప్రసన్నక్క గారి నాయకత్వంలో ఇక్కడ ప్రారంభించడం జరిగింది. మనం 2 నెలల క్రితం కూడా బ్రహ్మాండమైన యాత్రను కూడా ఇక్కడి నుంచి వేములవాడికి చేయడం జరిగింది. అదేవిధంగా అనేక కార్యక్రమాలు karimnagar జిల్లాలో, ఉమ్మడి karimnagar జిల్లా చరిత్ర ఉంది. రేపు ప్లీనరీ కూడా ఉమ్మడి karimnagar జిల్లా నుండి ప్రతి మండలం నుండి ఉద్యమకారులు రావాల్సిందిగా ఏప్రిల్ 21న ప్లీనరీ నిర్వహిస్తున్నాం. ఈ ప్లీనరీలో రేవంత్ రెడ్డి గారికి ఒక డెడ్ లైన్ విధిస్తున్నాం. మీరు గనక ఉద్యమకారులకు ఇచ్చిన హామీలు నెరవేర్చకపోతే ఆ రోజు telangana ఉద్యమాన్ని అన్ని రాజకీయ పార్టీలకు సంబంధించిన ఉద్యమకారులు, ప్రజా సంఘాల ఉద్యమకారులు ఐక్యమే మా telangana మాకు కావాలని ఏ విధంగా ఉద్యమం చేసిరో ఈరోజు అన్ని రాజకీయ పార్టీలు ఉన్న ఉద్యమకారులందరూ కూడా మా ఉద్యమకారులకు ఇచ్చిన హామీలు నెరవేర్చాలని మళ్ళీ ఉద్యమ బాట పట్టుతామని కూడా ఈరోజు ఉద్యమాల గడ్డ karimnagar దగ్గర ఇక్కడ ప్రకటిస్తున్నాం. దయచేసి ఉద్యమకారులు కూడా ఎవరు ఆధారపడాల్సిన అవసరం లేదు. తప్పకుండా బరాబర్ 100కి 100% ఉద్యమకారులు ఇచ్చిన హామీలను నెరవేర్చుకుంటాం. మనకు కూడా ప్రభుత్వంలో చర్చ నడుస్తుందని మనకి ఇంటెలిజెన్స్ రిపోర్ట్ కూడా రావడం జరిగింది. త్వరలోనే మన ఉద్యమ నాయకుడు karimnagar నుంచి పొన్నం ప్రభాకర్ గారు కూడా ఆయన్ని కూడా ఈ మధ్యన 4-5 సార్లు కలవడం జరిగింది. మన karimnagar జిల్లాలో వచ్చినప్పుడల్లా మన కుమారస్వామి గారు, ప్రసన్నక్క గారి నాయకత్వాలు కలుస్తున్నారు, శ్రీధర్బాబు గారిని కలుస్తున్నారు. కాబట్టి త్వరలోనే మన ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను కూడా మనం నెరవేర్చుకోపోతాం. కాకపోతే అడగందే అమ్మ కూడా ఏం పెట్టదు. కాబట్టి ఈరోజు ప్రభుత్వం మీద ఒత్తిడి చేయడం కోసమే మనందరం కూడా ఈ యొక్క కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. తప్పకుండా అందరం ఐక్యంగా ఇదే విధంగా ముందుకు పోదాం. karimnagar జిల్లాలో ఒక బలమైన ఉద్యమకారుల గొంతుకగా మన ఫోరం ఉన్నదని అందరూ కూడా ఉద్యమకారులు తెలుసుకొని ఉద్యమకారుల ఫోరాన్ని బలోపేతం చేయాలని ఏప్రిల్ 21 జరిగిన కార్యక్రమాన్ని కూడా అందరూ రావాలని మేము విజ్ఞప్తి చేస్తూ, అందరూ కూడా చాలామంది పెద్దలు ఉన్నారు మాట్లాడాలి. కానీ మా రాష్ట్ర కమిటీ వాళ్ళు కూడా చాలామంది సీనియర్ నాయకులు ఉన్నారు. కొండస్వామి గారు కానీ, దయానందన్న గారు, శివకుమార్ గారు చాలామంది ఉన్నారు. కానీ మళ్ళీ pedhapelli లో అక్కడ కూడా వెయిట్ చేస్తున్నారు. మళ్ళీ pedhapelli తర్వాత మంథని ఉన్నది, అక్కడి నుంచి కాళేశ్వరం వెళ్తున్నాం. రేపు ఉదయం ఉమ్మడి వరంగల్ జిల్లా తిరుగుతున్నాం. ఈరోజు ఎండలు చూస్తున్నాం. ఈ ఎండల్లో కూడా మీరు ఒకటే అర్థం చేసుకోండి, మాతో 70 సంవత్సరాల పైన ఉన్న వాళ్ళు ఈసారికి 70 సంవత్సరాలు ఉంటాయి, కొండస్వామి గారికి 80 సంవత్సరాలు ఉంటాయి. వాళ్ళందరూ కూడా ఈరోజు ఎందుకు అంటే ఉద్యమకారుల కోసం తిరుగుతున్నారు. ఇంత ఎండలు కూడా ఎందుకు తిరుగుతున్నారంటే మన ఉద్యమకారుల కోసం. కాబట్టి ప్రతి ఉద్యమకారికి కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, telangana కోసం కొట్లాడినాం, ఈరోజు ఇంట్లో వండుకుంటాం అంటే ఉద్యమకారుల గురించి రాజకీయ పార్టీలు పట్టించుకో. మీ అందరూ తెలుసు, మనం పిడికెడి మందితో మొదలుపెట్టి telangana ఉద్యమకారుల ఫోరాన్ని ఈరోజు వేలాది మందితో ఉద్యమకారుల ఫోరం బలమైన సంఘంగా ఉన్నది. రేపు తప్పకుండా ఈ రాజకీయ పార్టీల మెడలు వంచి ఉద్యమకాల హామీలు నెరవేర్చుకుంటాం. ఎవరు కూడా అధైర్యపడాల్సిన అవసరం లేదు. కాకపోతే ఒక్కటే, మనం ఏ రాజకీయ పార్టీలు ఉన్నా ఏ సంఘంలో ఉన్నా మనందరం ఐక్యం కావాల్సిన అవసరం ఉంది. వ్యక్తిగత విభేదాలు పక్కన పెట్టాల్సిన అవసరం ఉంది. ఇది మన అందరం కూడా ఉద్యమకారుల కోసం కొట్లాడుతున్నాం. కాబట్టి అందరం కూడా ఐక్యంగా ముందుకు సాగాలని కోరుకుంటూ మీ అందరికి కూడా telangana ఉద్యమకారుల ఫోరం రాష్ట్ర కమిటీ తరఫున మన చైర్మన్ గారికి, ప్రసన్నక్క గారికి, అందరు కూడా ప్రతి ఒక్క మహిళ అందరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ఉద్యమకారుల ఐక్యత ఉద్యమకారుల ఐక్యత, ఉద్యమకారుల ఐక్యత, ఉద్యమకారుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.